ఒకప్పుడు మన రాష్ట్రంలో కూడా కాలేజీలలో విద్యార్థి సంఘాల ఎన్నికలు ఉంటూ ఉండే, అవి కూడా గొడవలు పతాక స్థాయిలో జరుగుతూ ఉండే. విద్యాలయాలను కూడా రాజకీయాలకు వేదికలు చేయడం ఎందుకు అని చెప్పి ఆ విద్యార్థి సంఘం రిలేటెడ్ ఎన్నికలన్నీ కూడా దాదాపు లేవు, అన్నీ కూడా రద్దు చేసి పెట్టేశారు. అఫ్కోర్స్ మన ఆంధ్రప్రదేశ్లోనే చాలా కాలేజీలు కులాలకు వేదికలుగా, కుల విద్వేషాలకు వేదికలుగా, ఒక స్లో పాయిజన్ లాగా కాలేజీలలోనే ఈ కుల పాయిజన్ ఎక్కిస్తూ ఉంటారు. అండ్ కొన్ని కాలేజెస్లో అయితే మరీ ఆ విద్వేషం పతాక స్థాయిలో ఉంటుంది, కుల విద్వేషం. ఆ కుల పోలతోనే ఫ్రెండ్షిప్ చేస్తారు, ఆ కుల పోలతోనే హాస్టల్లో రూములు పంచుకుంటారు. బాబోయ్, భరించలేనంత పతాక స్థాయిలో ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఫేస్ చేశారేమో తెలియదు కానీ నేనైతే అబ్బో ఇటువంటివి ఈ నెత్తి నొప్పులు చాలా ఫేస్ చేసి ఎదుర్కొని రకరకాలుగా ఫేస్ చేయాల్సి వచ్చిందిలేండి. అఫ్కోర్స్ పక్కన వాళ్ళని ఎవరి మీద వివక్ష చూపించినా, మనిషి మీద విద్వేషం చెప్పినా తట్టుకునే మనస్తత్వం లేని వాళ్ళం, అసలు భరించలేకుండా ఉంటుంది. సరే, ఇంకా అవన్నీ పోనీయండి. అయితే మన వాళ్ళు విదేశాలకు వెళ్ళినా కూడా, కొన్ని అక్కడ ప్రెస్టీజియస్ కాలేజీలో చదువుతూ ఉన్నా కూడా వీళ్ళకు ఒక కుల పిచ్చో, అబ్బో అమెరికాలో మన వాళ్ళ మీద పెద్ద పెద్ద మీమ్స్ కానీ తయారు చేసి వదులుతూ ఉంటారు. మన వాళ్ళకు ఉన్నటువంటి రకరకాల పిచ్చల మీద ఓ పెద్ద కమీడియన్ల లాగా చూస్తుంటారు అక్కడ మన వాళ్ళను. మనమేదో అక్కడ అమెరికాలో పెద్ద స్థాయికి పోయిన వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకుంటాం, అది సంతోషమే. కానీ ఈ మిగతా వాళ్ళ గురించి అబ్బో అమెరికా సమాజం కూడా చాలా గొప్పగానే ఒక మీమ్స్ చేసి కామెడీలు పేలుస్తుంటారు మన వాళ్ళ మీద, మన వాళ్ళ ఈ ప్రీసేస్ల మీద. ఇంక ఈ ప్రీసేస్లు ఎట్లుంటాయంటే, తాజాగా మీరు ఒక వీడియో చూసారా? ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వెనకాలైతే కనిపిస్తుంది, తగ్లెటేరియా ఇంజనీరింగ్ కాలేజీ అని, తగ్లెటేరియల్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అని, అది అమెరికాలో. ఆ కాలేజీ గ్రాడ్యుయేషన్ డే వేడుకలేమో ఒకడు మనోడే తెలుగుదేశం పార్టీ జెండా అని చెప్పి ఇట్లా ఆ గ్రాడ్యుయేషన్ డేకి సంబంధించి అది ఆ వేడుక మీద, ఆ వేదిక మీద ఆ జెండా ప్రదర్శించడం, పక్కన ఒకరు వచ్చి పీకి పడేయడం, వీడు బిక్కమొహం వచ్చి తలకాయ కిందకి వేసుకోవడం. చూసారా ఆ వీడియో? చూడండి ఒకసారి. ఆ జెండా ప్రదర్శించడం, వాళ్ళు బయటకు వచ్చి లాగేశారు. ఆ తర్వాత ఇంకా జనసేన, నిన్న టీడీపీ జెండా అంటే ఇప్పుడు ఇంకో ఈరోజు జనసేన జెండా అంట. జనసేన జెండా డిస్ప్లే చేస్తే దాన్ని పీకేశారు, దాన్ని పీకేసి పక్కకు పంపించారు. దాన్ని ఫస్ట్ టీడీపీ జెండా అంట, అలా డిస్ప్లే చేస్తాడు తెలుగుదేశం అని, లాగి పడేశారు. నెక్స్ట్ జనసేన అని చాలా క్లియర్గా కనిపిస్తుంది వెనకల దాని మీద టక్లటేలా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అని, ఇది యుఎస్లో ఏదో ఒక మంచి కాలేజ్ అనట, దాని మీద తెలుగుదేశం పార్టీ జెండా ప్రదర్శించారు. ఏమవసరం, మన విద్యాలయాల్లోనే అవసరం లేదురా బాబు అని చెప్పి ఇట్లాంటివన్నీ అనుకుంటుంటే ఆ అమెరికాలో ఉన్నటువంటి ఆ వేదిక మీద ఈ జెండా ప్రదర్శిస్తున్నారు. ఇదేం పిచ్చి, దాన్ని బట్టి గుంజి లాగి పక్కనైతే బిక్కమొహం వేసి సిగ్గు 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 శరం లేనిలాగా అయిపోయింది ఆయన పరిస్థితి. ఎవరిదో మామూలుగా అక్కడే మనోళ్ళు ఓ కులపరంగా, మతపరంగా, రాజకీయ పరంగా, పార్టీల పరంగా ఓ అని సించేసుకుంటూ ఉంటారు. కనీసం ఒక అర్థవంతమైన చర్చ అయినా చేస్తే సంతోషం. ఇంటర్నేషనల్ వేదికల మీదైనా ఒక అర్థవంతమైన చర్చన చేస్తున్నారా బాబు అని చెప్పి సంతోషించవచ్చేమో. ఆ అర్థవంతమైన చర్చ లేదు, గిర్చ లేదు. అంత మరీ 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 బేసిక్ అనే పదాన్ని బేసిక్ అని కానీ లేకుండా మరీ దిగజారిపోయి కొందరు ప్రవర్తిస్తూ ఉంటారు. అది ఇట్లాంటి వాళ్ళే. ఏమవసరం ఆ కాలేజీ ఆ వేడుక ఆ కాలేజీ ఫంక్షన్లో తీసుకెళ్ళి ఆ కాలేజీ గ్రాడ్యుయేషన్ డే దాంట్లో పట్టుకొని వెళ్ళి పార్టీ జెండా చూపించి వాళ్ళు పీకితే బిక్కమొహం వేయడం ఎందుకు? మా మనోళ్ళు కళాకారులు అండి బాబు, యాడున్నా కూడా. అబో మీరు ఎవరైనా ఉంటే సార్ తెలిస్తే కనుక్కోండి. మనోళ్ళ మీద ఓ మీమ్స్ జోకులు వేసుకుంటుంటుంది అమెరికా సమాజం కూడా. సీరియస్లీ నిజం, సీరియస్లీ నిజం. మనోళ్ళ శాస్త్రాలు అట్లా మామూలుగా ఉంటాయా మరి? ఇట్లాంటివి ఉంటే మరి ఎవడైనా వేసుకుంటాడు. వెనకలు నవ్వుకుంటున్నారు, ఈ వీడియో చూస్తే వెనకలు నవ్వుకుంటూ ఉన్నారు. ఎందుకురా ఏ ఈ తీట ఫుల్ వైరల్ అవుతుంది కదా. నేను తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇంకో దగ్గర ఎవరో జనసేన వాళ్ళు ఒకరిని చూసి ఒకరు దాన్ని జెండా ప్రదర్శిస్తే పట్టుకొని లాగేసి పక్కకు దొబ్బేసుకుంటూ పోయారు. అవసరం అంత రాజకీయం అట్లా ఉంటే వచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లేకుంటే ఇక్కడికి వచ్చి రాజకీయాలు చేయాలి, ఏదైనా ఉంటే ఇక్కడ చించుకోవాలి. కానీ సంబంధం లేని దగ్గర పోయి చించుకోవడం ఎందుకు? ఎందుకురా అయ్యా పరువు తీసుకుంటారు, మీ పరువు పోతుంది, దేశం పరువు పోతుంది ఇంటర్నేషనల్ వేదికల మీద.